జై శ్రీరామ్. నా పేరు ఎం రామాంజనేయులు. గ్రామీణ ప్రాంతాలలో SC/ST కాలనీలో వెలిసినటువంటి గ్రామ దేవతల దేవాలయాలకు దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు అనునిత్యం ధూపదీప నైవేద్యం కింద ప్రతి పల్లెల్లోన ప్రతి దేవాలయంలోన అనునిత్యం పూజలు జరగాలనే ఒక ఉద్దేశంతో దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు మనకు ఈ రెండు తెలుగు ఉభయ రాష్ట్రాలలో సుమారుగా నెలకు కొన్ని వేల దేవాలయాలకు పూజా సామాగ్రి అందించడం జరుగుతున్నది. అలాగే రెండు ఉభయ రాష్ట్రాలలో 170 మంది దాకా ధర్మం కోసం వాలంటీర్లుగా కూడా ఎలాంటి లాభాపేక్ష ఆశించుకోకుండా సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతున్నది. ఈ యొక్క ట్రస్ట్ వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలలో SC/ST కాలనీలోన వెలిసినటువంటి గ్రామ దేవతలకు సంబంధించి నూతనంగా కట్టుకోవడానికి సిమెంట్ అందించడము, ప్రతిమలు అందించడము, గోపురం పైన ఉన్నటువంటి కలశాలు అందించడము, నవగ్రహాలు ప్రతిమలు అందించడము, అలాగే మైక్ సెట్లు అందించడము, SST కాలనీలో విద్యార్థులకు నోట్ పుస్తకాలు, బ్యాగులు, 10వ తరగతి సందర్భంలో పరీక్ష అట్టాలు కూడా అందించడము, ఇంకా కొంతమందికి అనారోగ్య సమస్యలు కొన్ని కారణాల వల్ల పూర్తిగా ఆర్థికంగా ఇబ్బంది ఉంటే కూడా వారికి కొంత ఆర్థికంగా ఆదుకోవడము, పూర్తిగా పేదరికం ఉన్నటువంటి ఎవరైనా అనాథలుగా అట్లా మరణించిన తర్వాత వారికి దహన సంస్కారాలకు కూడా కొంత వాళ్ళు విరాళాలు అందించడము చేయడం జరుగుతుంది. ఈ మధ్యనే మనకు కుంభమేళాలో కూడా పూర్తి అయ్యేంత వరకు కూడా ఉచితంగానే ఎంతమంది అయినా కానీ సరే భోజన వ్యవస్థను అక్కడ అన్నప్రసాదన వితరణ కూడా చేయడం జరిగినది. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు దాన ధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు చేయడం జరుగుతున్నది. కారణం ఏంటంటే మనమంతా హిందూ బంధువులం, మనమంతా ఐకమత్యం ఉండాలి. వర్ణాలు ఏవైనా కులాలు ఏవైనా మన హైందవ జాతికి ఏదైనా ఇబ్బంది వస్తే మనమంతా సంఘటితం కావాలి. మనమంతా కూడా దైవానికి దగ్గరగా ఉండి ఈ ధర్మాన్ని కాపాడుకునే దిశలో ఈ యొక్క ట్రస్ట్ వారు ప్రయత్నం చేస్తూ మనకు ఈ విధమైనటువంటి సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతున్నది. ఈరోజు మన కొన్ని దేవాలయాలకు సంబంధించి మైక్ సెట్లు అందించాలని చెప్పేసి వివిధ గ్రామ సంబంధించినటువంటి దేవాలయాల వారు కోరడంతో వాటిని మనము ట్రస్ట్ వారికి తెలియజేయడంతో వారు మనకు ఈ యొక్క మైక్ సెట్లను అందించడం జరిగినది. ఈ మైక్ సెట్లు కూడా ఇప్పటికీ మనము మన ప్రాంతము అని కాకుండా నేను నా వరకు కూడా ఇప్పుడు నేను ఒక 150 దాకా కూడా నేను మైక్ సెట్లు అందించడం జరిగినది.
దీనికి మైక్ సెట్లు కూడా కారణం ఏంటంటే, మనకు పీఠాధిపతులు ప్రవచనాలు ఇవన్నీ ఎవరు కూడా ఇక్కడ మనకు వచ్చి చెప్పేదానికి లేదు కాబట్టి ఈ మైకుల ద్వారా అయినా రామాయణము, భగవద్గీత మరియు సుందరకాండ, స్తోత్రాలు, మంత్రాలు ఇలాంటివన్నీ కూడా మనము విని దీని ద్వారా అయినా దైవభక్తి మార్గంలో మనం అందరం ఉండాలని చెప్పేసి ఒక మంచి ఉద్దేశంతో ఈ యొక్క ట్రస్ట్ వారు మనకు ఈ యొక్క మైక్ సెట్లు కూడా అందించడం జరుగుతున్నది. ఈరోజు మనము అనంతపురం జిల్లా ఉరవకొండ అసెంబ్లీ వజ్రకరూరు మండలం చిన్న గడేఓతూరు గ్రామం శ్రీ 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 సుంకులమ్మ తల్లి దేవాలయం నందు మనం ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ఈ యొక్క 5 గ్రామాలకు సంబంధించినటువంటి 5 దేవాలయాలకు ఈరోజు ఈ యొక్క దేవాలయాల వారందరి సమక్షంలో మనము ఈ యొక్క మైక్ సెట్లను అందించడం జరుగుతున్నది. ఈ యొక్క మైక్ సెట్లు అందించినటువంటి daanadharma చారిటబుల్ ట్రస్ట్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మీ రామాంజనేయులు.